సో మరి లిక్కర్ స్కామ్లో వెంకటేష్ నాయుడికి అండ్ అలాగే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి సంబంధం లేదంటూ కూడా ఇవాళ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు అయితే ఆరోపిస్తారు. సో ఈ నేపథ్యంలో అలాంటిది డమ్మీ నామినేషన్ ఎందుకు వేశారంటూ కూడా జనార్దన్ రెడ్డి ప్రశ్నిస్తున్నటువంటి సంగతి. మరి దీని గురించి డిస్కస్ చేయడానికి మనతో పాటు డాక్టర్ దుర్గా వడ్లమాని గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే మేడం.
నమస్తే అండి.
మేడం, మరి చూసుకుంటే ఏపీ రాజకీయాల్లో లిక్కర్ స్కామ్ ఎలాంటి ప్రకంపనలు సృష్టించిందో మనందరికీ తెలిసిందే. సో మరి ఈ నేపథ్యంలో A34గా వెంకటేష్ నాయుడు గారు అయితే అరెస్ట్ అయ్యారు. అలాంటిది తనకిను అంటే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి వెంకటేష్ నాయుడికి సంబంధం లేదంటూ కూడా వాళ్ళు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు చెప్తున్నారు. అలాంటి మరి డమ్మీ నామినేషన్ ఎందుకు వేశారంటూ కూడా జనార్దన్ రెడ్డి వాళ్ళ ప్రశ్నిస్తున్నటువంటి సంగతి ఏమంటారు మేడం?
అండి, మీరు సాక్షి పేపర్లు తీసుకుని చూసుకోండి. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి సన్నిహితుడు వెంకటేష్ నాయుడిని అరెస్ట్ చేశారు. క్లియర్గా సాక్షి వాళ్ళు ఇచ్చారు.
అవును అవును.
మీరు ఆర్టికల్స్ చదివితే అందులో క్లియర్గా. మరి సాక్షి ఎలా ఇస్తుంది అలాగా? అంటే ఫస్ట్ సన్నిహితుడనే రాసుకున్నారు. ఆఫ్ లేట్ నిన్నటి నుంచి దాన్ని మార్చేసి తెలుగుదేశానికి సన్నిహితుడని పెడుతున్నారు. ఎప్పుడు మళ్ళీ ఈ డబ్బులు కట్టాలు దొరికేసరికి 35 కోట్లు దొరికాయి కదా, దొరికేసరికి సాక్షి మొత్తం మార్చేసింది కదా.
ఓకే.
అంటే 35 కోట్ల 2000 రూపాయల కట్టలు ఉన్నాయి. ఆ 2000 రూపాయల కట్టల మీద ఇంకో రకం కథనం, తర్వాత ఈ డబ్బు అసలు రియల్ ఎస్టేట్ అని అదో కథనం. 4,95,000 ఆయన వార్షిక ఆదాయం అన్నప్పుడు 35 కోట్లు ఎక్కడి నుంచి వస్తాయి అసలు? వెంకటేష్ నాయుడికి ఆయన రియల్ ఎస్టేట్ బిజినెస్ ఎక్కడి నుంచి వస్తుంది? ఆయన అసలు ప్రత్యేకంగా చార్టెడ్ ఫ్లైట్స్లో ఎలా వెళ్తాడు? బుగ్గ కారులో ఎందుకు తిరిగాడు? ఎవడు బుగ్గ కారు అది? చెవిరెడ్డిదే కదా.
నేను ఇంకొకటి మేడం, సంబంధం లేదన్నప్పుడు అసలు యాక్చువల్గా వీళ్ళని పోలీసు కూడా పట్టుకుంది. బెంగళూరు నుంచి వాళ్ళు వేరే ప్లేస్కి వెళ్ళిపోయే క్రమంలోనే వీళ్ళిద్దరిని కూడా పోలీసులు హ్యాండ్ ఓవర్ చేసుకుంటారు.
అదే చెప్తున్నా, అసలు ఎక్కడి నుంచి తీసుకున్నారు, ఎవరి ద్వారా తీసుకున్నారు, వీళ్ళు ఎవరి దగ్గర పనిచేశారు? నాది నంద్యాల అంటాడు జనార్దన్ రెడ్డి గారు, అదే అంటున్నాడు, నంద్యాలలో నేను ఎప్పుడు చూడలే గత 15 ఏళ్లలో అని. మరి మీరు అన్నట్టుగా డమ్మీ నామినేషన్ ఎందుకు వేశాడు కదా?
అవును
వేసి అందులో తనకి వచ్చేది ఆదాయం 4,95,000 చూపించుకున్నాడు కదా.
అవును.
అంటే ఇన్ని జరుగుతున్నా కూడా ఈ వెంకటేష్ నాయుడిని చూసారా మీరు, సాక్షి వాళ్ళు కరెక్ట్గా పీకల దాకా వచ్చేసరికి గబుక్కున మాట మార్చేస్తారు. ఏదో ఒక ఫోటోను ఏదో తీసుకొచ్చి ఇగో మాకు సంబంధం లేదు, తెలుగుదేశానికే సంబంధం అంటే చిన్నపిల్లల ఆటలాగా చేస్తారనమాట. మీకు సంబంధం లేకపోతే లేదని ప్రూవ్ చేసుకోండి, అంతేగాని వేరే వాళ్ళ మీద నిందలేయడం ఎందుకు?
అవును.
ఇప్పుడు నిన్నటి వరకు వెంకటేష్ నాయుడు మీ మనిషే కదా. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి చెప్పాడు మా సన్నిహితుడు, వాళ్ళ కుటుంబీకుల్ని ఇబ్బంది పెడుతున్నారు, వాళ్ళ కుటుంబీకులు బాధపడుతున్నారని ఆయనే ఇచ్చాడు స్టేట్మెంటు.
అవును.
మరి ఇన్ని జరిగాక ఇప్పుడు మళ్ళీ వెంకటేష్ నాయుడు కరెక్ట్గా చౌదరి అయిపోయాడు.
అవును.
మీరు గమనిస్తే ఇవాళ చౌదరి క్యాస్ట్ ఎందుకు వచ్చింది? ఇవాళ ఇంతకాలం ఆ క్యాస్ట్ తెలిసే మీ దగ్గర పెట్టుకున్నారు, మీరు రెడ్లైనా కూడా. మీకు ఇన్ అండ్ అవుట్ అతనే పనిచేశాడు. తర్వాత ఎలక్షన్స్ ముందు డబ్బు పంపిణీలో అతనే ఉన్నాడు. మొత్తం లిక్కర్ స్కామ్కి సంబంధించి వచ్చిన డబ్బులన్నీ కూడా పంపకాల్లో వీడియోలో ఉన్నది వెంకటేష్ నాయుడే. మరి ఇన్ని జరిగాక ఇప్పుడు సడన్గా అసలు వెంకటేష్ నాయుడు మాకు సంబంధం లేదని ఎలా చెప్తారు మీరు? సిట్ వాళ్ళు అన్న పిచ్చాళ్ళ? సిట్ వాళ్ళు ఎంత వాళ్ళు విచారణ జరిపి ఏడాది పాటు వాళ్ళు అన్నీ సేకరించి వీడియోలన్నీ మీకు ప్రత్యక్ష సాక్ష్యంగా ఇస్తే సిట్టు లేదు గిట్టు లేదు, సిట్టుని తిడుతున్నారు. సిట్టు చంద్రబాబు నాయుడు మాట వింటుంది, సిట్టు చంద్రబాబు నాయుడు చేతుల్లో ఉంది అంటే అసలు ఏం మాట్లాడుతున్నారండి మీరు? అసలు జగన్మోహన్ రెడ్డి మీరు అసలు ఒక ముఖ్యమంత్రిగా ఎలా పనిచేశారు ఇంత నీచంగా? అంటే ఆయన ఆలోచన విధానం అనేది ఎంత దిగజారుడుగా ఉందంటే ఇలాంటి మనిషి అసలు ఎట్లా ఒక రాష్ట్రాన్ని పరిపాలించాడు అంటే ఒక ఏమనాలి, మీకు ఒక మెచ్యూరిటీ లేదు మనిషికి. తర్వాత ఆలోచన విధానం అనేది ఒక బ్రాడ్ అవుట్లుక్తో ఉండాలి. తప్పు చేస్తే చేశాను చేయలేదు ఒకటే స్టాండ్ ఉండాలి. తప్పు బయటకు వచ్చాక అంతవరకు నాతో ఉన్న వ్యక్తి నాకు సంబంధం లేదని చెప్తున్నారంటే, అంటే మనిషి తన అవసరం తీరాక వాళ్ళని ఏ రకంగా బయటపడేస్తాడు. ఇది ఆయన చుట్టూ ఉండే వాళ్ళు ఇది గ్రహించుకోవాలి. ఈవెన్ రేపు పొద్దున సజ్జలకు తేడా వచ్చినా సజ్జల్ని అలాగే చేస్తాడు, మీకే సందేహం అక్కర్లే, అది కూడా జరుగుతుంది. నేను ఇవాళ చెప్తున్నా మీకు, సజ్జలు కూడా ఒకరోజు ఇదే విషయాన్ని ఫేస్ చేస్తాడు.
ఓకే.
ఇవాళ వెంకటేష్ నాయుడిని ఎలా నాకు సంబంధం లేదంటున్నాడో, రేపొద్దున సజ్జల అంత పనికిమాలిన వాడు ఇంకోటి లేడు, సజ్జల నాకు సంబంధం లేదు, సజ్జల నాకేమీ చేయలేదు, సజ్జలతోటి నేను ఎటువంటి లావాదేవీలు జరపలేదు అని జగన్మోహన్ రెడ్డి అన్నా కూడా మీరు ఆశ్చర్యపోకర్లే.
ఇంకొకటి మేడం, అంటే దీనికి సంబంధించిన ఆధారాలు కూడా రాజ్ కసిరెడ్డి గారు డిలీట్ చేశారు ప్రూఫ్స్ అని. అలాంటిది ఒక టెక్నాలజీ తోటి సిట్ అయితే మళ్ళీ దాన్ని రిట్రీవ్ చేసింది ఆ డీటెయిల్స్ అన్ని. సో ఇప్పుడు చూసుకుంటే కనుక వెంకటేష్ నాయుడు గారి ఫొటోస్ కానివ్వండి, విజువల్స్ బయటపడ్డాయి. నెక్స్ట్ బిగ్ బాస్ జగన్ గారి వీడియోసే బయటపడతాయి అంటారా, ఏమంటారు?
మిగతా నిందితులన్నీ వస్తాయండి. జగన్మోహన్ రెడ్డి ఎందుకు కంగారు పడుతున్నాడు? అందుకే పడుతున్నాడు. ఈ కంగారులో వీళ్ళు తప్పుల మీద తప్పులు చేసుకుంటున్నారు. మనిషి ఎప్పుడూ కూడా ఒక తప్పు చేసినప్పుడు ఏమవుతుందంటే, తప్పు ఎప్పుడైతే బయటపడిందో అప్పుడు మనిషిలో కంగారు మొదలవుతుంది. ఆ కంగారులో తెలియకుండా ఇంకా ఇంకా ఎక్కువ తప్పులు చేస్తాడు. అంటే అవి కప్పిపుచ్చుకోవటానికి. ఇప్పుడు ఒక తప్పు జరిగిందండి, వాళ్ళ మీరు ఒక తప్పు చేశారు, మీ పేరెంట్స్ దగ్గరికి వెళ్ళి నాన్నగారు అడిగారు అనుకుందాం, అవును నాన్నగారు నేను చేశాను నాకు తెలియదు అన్నారు అనుకోండి, అక్కడితో అది అయిపోతుంది. నేను చిన్నప్పుడు 7వ క్లాస్లో ఉండగా మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్తే వాళ్ళ అమ్మగారు మీ ఇద్దరు సినిమాకి వెళ్ళండి అని వాడు పంపించింది మమ్మల్ని.
ఓకే.
అంటే అమ్మాయి చూడాలనుకుంటుంది, నన్ను తోడిచ్చి పంపించింది. ఒక సినిమా ఏదో వెళ్ళి చూసి వచ్చేసాం. నేను ఇంటికి వచ్చాక మా అమ్మగారు మా నాన్నగారు అడిగారు ఎక్కడికి వెళ్ళాం, ఇట్లా సినిమాకి వెళ్ళామండి అని చెప్పా. మా నాన్నగారు ఏమనలేదు, అలా చెప్పకుండా వెళ్ళకూడదు అన్నారు. అంతే అయిపోయింది అక్కడ. అదే నేను అబద్ధం చెప్పుంటే అదేమవుతుంది, దానివల్ల మా పేరెంట్స్కి నా మీద నమ్మకం పోతుంది.
అవును. అవును.
7వ క్లాస్ అయినా కూడా, చిన్న వయసు అయినా కూడా, అంటే అది వెళ్ళడం తప్పో ఒప్పో తెలియని వయసు. వాళ్ళ అమ్మాయి నాకు బెస్ట్ ఫ్రెండ్.
ఓకే.
సో మా ఇంట్లో వాళ్ళు పంపించేవాళ్ళు వాళ్ళ ఇంటికి, దూరమే కొంచెం, అప్పుడు నడిచి వెళ్ళాలే కదా చిన్న వయసులో, మాకు ఇంత ట్రాఫిక్లో అంతా లేదు.
అవును.
సో ఆవిడ చెప్పారు, వెళ్ళిపోయాము, తను కూడా తీసుకెళ్ళింది. అది నేను అనేది ఏంటంటే, ఒక తప్పు చేసినప్పుడు మనం తప్పో ఒప్పో మనకు తెలియదు, ఒకటి చేస్తాము, పేరెంట్స్ అడిగిన అవును చేశాను అన్నారు అనుకోండి, అక్కడితో అయిపోతుంది అది.
అవును.
ప్లస్ మీ మీద నమ్మకం ఉంటుంది. అలా కాకుండా ఒక తప్పు చేసిన వెంటనే దీన్ని ఎలా మాఫీ చేసుకోవాలి, ఇందులో ఉన్నవాడిని ఎలా పక్కకు పంపించాలి, వాడిని తీసుకెళ్ళి ఇప్పుడు అధికారంలో ఉండే పార్టీకి ఎలా అంటగట్టాలి, ఏంటిది అసలు?
మీరు అన్నట్టు ఆ తప్పుని ఒప్పుకోవడం పక్కన పెడితే కనుక మీడియా ముందు దూకుడు ప్రదర్శించడమో, లేకపోతే వార్నింగ్లు ఇవ్వడమో, లేకపోతే మళ్ళీ మిమ్మల్ని మీ అంతు చూస్తామంటూ కూడా ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు.
ఎప్పుడు వస్తుంది అది మీకు? తప్పు చేసినప్పుడే అలా మాట్లాడతారు, గుర్తుపెట్టుకోండి.
ఓకే.
మనిషి ఎప్పుడు రెచ్చిపోతాడు? ఇప్పుడు మీకు ఎవడో వచ్చి మీ బండిని కొడతాడండి, కొట్టాక వాడు ఫస్ట్ చేసే పని ఏంటంటారు? రెచ్చిపోతాడా?
రెచ్చిపోతాడు. అవును.
మొన్న ఒకడు అడ్డంగా వచ్చాడండి, నేను ఇలా చూశాను కోపంగా, వాడు నన్ను వెక్కిరిస్తున్నాడు. నేను ఆపి కొట్టచ్చు వెళ్ళి, చిన్నపిల్లాడే, ఒక టీన్స్లో ఉన్నాడు.
ఓకే.
అంటే మీకు చెప్తున్నా వాళ్ళ యాటిట్యూడ్ ఎట్లా ఉంటుందని. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అంతే, ఇప్పుడు తప్పు చేశాడు, దాన్ని ప్రశ్నిస్తున్నారు అంటే మీలో ఒక దుర్మార్గ ఆలోచన ఉంది కాబట్టి వెంటనే దాన్ని ప్రొటెక్ట్ చేసుకుంటూ మిమ్మల్ని మీరేం చేస్తున్నారు? మీడియా ముందుకు వచ్చి మీ సంగతి తేలుస్తా, మీ అంతు చూస్తా, మీ బట్టలు ఊడదీస్తా, నేను మళ్ళా ముఖ్యమంత్రిగా వస్తా. ప్రజలు ఇవన్నీ చూసి నేను మళ్ళీ ముఖ్యమంత్రిగా ఎన్నుకుంటారు. అలాంటి పిచ్చి పని ఎవడైనా చేస్తాడా? కోరి ఎవడైనా నిప్పుల కుంపటి నెత్తి మీద పెట్టుకుంటాడా? అమ్మో ఈ జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు పదవి లేకపోతేనే ఇలా ఉన్నాడు, రేపొద్దున పదవి వస్తే మన ప్రాణాలు తీస్తాడేమో అని ప్రజలు ముందే భయపడతారు. కాబట్టి ప్రజలకి ఈ వీడియోస్ అన్నీ బాగా స్ప్రెడ్ అవ్వాలండి. అసలు ఎలక్షన్స్ ముందు అయితే ఈయన చేసిన అన్నీ కూడా అట్రాసిటీస్ అన్నీ, తర్వాత ఈయన మాట్లాడిన మాటలు బాగా వైరల్ అవ్వాలి. లేకపోతే ప్రజలు క్షమించేసినా క్షమించేసి కోరి కొరివిని తలకెత్తుకుంటారు. కాబట్టి ఇది చాలా డేంజర్ అండి. జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళు అసలు మళ్ళా అసలు పులివెందుల్లో కూడా ఎమ్మెల్యేగా కూడా నెగ్గకూడదని మనం ఈ సందర్భంగా కోరుతున్నాం.
Okay okay madam, thank you.
Thank you.